విన్నారు నాయన, విన్నవారు గ్రహించి నాయన రూతులాగా తన శాపగ్రస్తమైన ఆ భయంకరమైన శాపాన్ని విడిచిపెట్టి నీ రెక్కల కిందకు వచ్చి సురక్షితంగా నీవిచ్చే బహుమానం కొరకై, నీవిచ్చే ప్రతిఫలం కొరకై బ్రతుకున్నట్లుగా ప్రతి కుటుంబాన్ని దీవించుదురుగాక.
ఆమేన్.
దేవా నీకు స్తోత్రాలు, వందనాలు. వస్త్రహీనతైన, అనారోగ్యమైన, పేదరికమైన లెక్క చేయకుండా నీ కొరకు నడుము కట్టుకొని నిన్ను గూర్చి అనేక ప్రాంతాలు తిరిగి సువార్త ప్రకటించిన లాజరులాగా అయా ఈ లోకములో అనేకులు నశించిపోయే ప్రజలకు సువార్త ప్రకటించి నీ నిత్య రాజ్యాన్ని చేరుకునే బిడ్డలుగా నీ బిడ్డలను చేయుదురుగాక.
ఆమేన్.
అయ్యా నిన్ను నమ్ముకున్న వారు ఎవరిని మీరు సిగ్గుపరిచే దేవుడవు కాదయ్యా. పెంట కుప్పల మీద నుండి దీనిలో పైకి లేవనెత్తే దేవుడవయ్యా. ఒకప్పుడు మా పరిస్థితులు అలాగ ఉన్నాయి. ఈరోజు దేవుని నీ కృపను బట్టి నిన్ను నమ్ముకోవటం ద్వారా, నిన్ను స్తుతించడం ద్వారా, నిన్ను ఆరాధించడం ద్వారా ఒక వాహనం ఇచ్చి అనేక గ్రామాలు, పట్టణాలు, ప్రాంతాలు తిప్పి నిన్ను ఘనపరచడానికి మీరు చూపిన కృపకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఇక్కడ ఉన్న బిడ్డలను కూడా మీరు వాడుకోయ్యా. జేసుబాబుని కూడా వాడుకో. జ్ఞానము, అభిషేకము, బలము, శక్తి ఇచ్చి సంఘములు నడిపించి జ్ఞానము మీ దాసుకు దయచేయండి అయ్యా. సంఘ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో, అన్ని జనాంగాన్ని జ్ఞాపకం చేసుకో అయ్యా. ఇక్కడ మా రక్త సంబంధులు ఉన్నారు, మా బంధువులు ఉన్నారు నాయన. అయ్యా వారి కొరకు ప్రతిరోజు మేము ప్రార్థన చేస్తున్నామయ్యా. ఏ ఒక్కరు నశించి నరకానికి వెళ్తే ఇష్టం లేక అయ్యా వారు రక్షించబడాలని, సత్యాన్ని గుర్తుపట్టాలని, ఆ ధనవంతులాగా వెళ్ళి నరకంలో యాతన పడకుండా తప్పించబడాలని ప్రతిరోజు వాళ్ళ రక్షణ కొరకు మేము చేతులెత్తి ప్రార్థన చేస్తున్నామయ్యా. పాస్టమ్మ మేము సంఘం అయ్యా ఇక్కడున్న మా బంధుమిత్రులను, రక్త సంబంధాలను, సన్నిహితులను, స్నేహితులను, ఇరుగు పొరుగు వారిని, చేర్చిన బిడ్డలందరినీ మీ చేతికి అప్పగిస్తున్నాను. నజరేయుడైన యేసు నామములో ప్రతి ఒక్కరికి రక్షణ భాగ్యం కలగజేయుదురుగాక.
ఆమేన్.
కనికరించు నా దేవా. ఇక ముందు కూడా చేయుడు ఒక నీ బలమైన సాధనంగా వాడుకొని మహిమ తెచ్చుకోమని మరి కూడిక ఏర్పాటు చేసుకునే దాసరాలు ఇంకా మధ్యన జ్ఞాపకం చేసుకో ప్రభా. దాసరాలకు ఇప్పటి వరకు ఎన్నో ఆపదలు సంభవించినప్పటికీ అనుక్షణము నీ రెక్కల కింద భద్రపరిచి, నీ రెక్కల కింద ఆరోగ్యం చేత కప్పి కాపాడి బలపరిచినందుకు స్తోత్రాలయ్యా. అందుకు కృతజ్ఞతగా ఏర్పాటు చేసిన కూడికని మీరు దీవించండి. ఇద్దరు కొడుకులను మార్చండి, కోడళ్ళను మార్చండి, మనమల మనవరాలను మార్చండి అయ్యా. అది పెద్ద కొడుకు కూతురు ఎంత చక్కగా భక్తిలో ఉందయ్యా. ఇక్కడ ఉన్నప్పుడు శాపగ్రస్తమైన జీవితం జీవించిన బిడ్డయ్యా. ఈరోజు నిన్ను స్తుతిస్తుంది, పాడుతుంది, ఘనపరుస్తుంది. అలాగ బిడ్డలందరూ మార్చబడునుగాక.
దేవా, గుర్తుపెట్టే భాగ్యం దయచేయండి, కనికరించండి. ఇక్కడ స్త్రీలను, పురుషులను, చిన్నలను, పెద్దలందరినీ మీరు దీవించి ఆశీర్వదించి ఆరోగ్యం చేత నీకు మహిమ తెచ్చుకోమని నాతో వచ్చిన తమ్ముడు రమేష్ను కూడా జ్ఞాపకం చేసుకో. మమ్మల్ని అందరినీ మీరు ఆదరించి నీ కృపతో బలపరచు. సాయంకాలం జరిగే కూడికలు కూడా మీరు తోడుని నీ కృపతో బలపరచమని మంచి వాతావరణం ఇచ్చినందుకు కృతజ్ఞత స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసయ్య శ్రేష్ఠ దివ్యగల నామములో ప్రార్థన చేసి స్తుతించి ఘనపరిచి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఈ గ్రామం కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయన. ఈ గ్రామంలో ఎన్ని కుటుంబాలు ఉన్నాయో నాకు తెలియదు, కానీ యేసు నామములో ప్రతి కుటుంబము మార్చబడునగాక.
ఆమేన్.
ప్రతి కుటుంబము రక్షణలోకి వచ్చునగాక.
ఆమేన్.
ఏ ఒక్కరిని మీరు విడిచిపెట్టొద్దు ప్రభువా. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చిన దేవుడా, కనికరం చూపించి నీ కృపతో బలపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరే సహాయం చేయమని యేసు నామములో ప్రార్థన చేసి అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి దేవుని ప్రేమ, ప్రియకుమారుడు యేసయ్య శాశ్వతమైన కృప, పరిశుద్ధాత్మ యొక్క సహాయము సన్నిధి చేరువచ్చిన బిడ్డలకు, కూడిక ఏర్పాటు చేసుకున్న దాసరాలకు, వారి కుటుంబానికి, వారి బిడ్డలకు, మరి ఇక్కడ పరిచర్య చేస్తున్న జెస్సీ బాబుకు, వారి కుటుంబానికి మరి దేవుడు సదాకాలము తోడై కృపతో నింపి బలపరిచి ఆదరించునుగాక.
ఆమేన్.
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 ఆమేన్. అందరికి వందనాలు. మరి ఎండ కూడా లెక్క చేయకుండా కూర్చొని దేవుని మాట్లాడినారు చక్కగా.